రక్తము జయం.
ఏం పేరు నీ పేరు? ఆ? ప్రభాకర.
యేసు రక్తము జయం, శిలువ రక్తము జయం, యేసు రక్తము జయం, యేసు రక్తము జయం,
ఎవరు ప్రభాకర్? ఆ, ఎందుకు వచ్చినావు?
నా పెళ్లి చేసుకున్నాను అంటున్నాడు నా అల్లుడు.
ఆ,
యేసు రక్తం జయం, యేసు రక్తం జయం,
అందుకు నేను నా యొక్క
ఇప్పుడు అట్లనా అట్లనా?
యేసు రక్తం జయం, యేసు రక్తము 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 జయం, యేసు రక్తం జయం, యేసు రక్తము
ఆ, మళ్ళా తొలగించుతావా, తొలగిపోతావా లేదా? ఆ?
నేను చేసుకుంటే మా బా
జయం,
మళ్ళీ
యేసు
తొలగిపోతాను.
ఏసు నామములో ఇప్పుడు ఏ ఏసు ప్రభు ఉన్నాడా లేదా?
ఉన్నాడు ఉన్నాడు.
ఆ? మళ్ళీ పో, ఏసు నామములో పో, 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 ఏసు నామములో పో, పో,
లగ్నం చేసుకుంటాను అన్నాడు.
యేసు రక్తం జయం, శిలువ రక్తం జయం, యేసు రక్తం జయం, శిలువ రక్తం జయం, యేసు రక్తం రక్తం జయం, శిలువ రక్తం జయం, యేసు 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 రక్తం జయం, శిలువ రక్తం జయం.
పో, పో. ఇప్పుడు ఏసు నామములో పో ఆజ్ఞాపిస్తున్నాం. ఏసు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. ఏమైనా సాతాను క్రియలు ఉంటే కూడా ఇప్పుడు ఏసు నామములో తొలగిపో, తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం ప్రభువా. యేసయ్యా, నీ స్తోత్రం తండ్రి. ఈ బాబులు ఏదైనా ఉంటే కూడా తండ్రి తొలగించు ప్రభువా, నీ స్తోత్రం తండ్రి. ఇప్పుడు ఏసు నామంలో దురాత్మ శక్తులన్నీ నజరేయుడైన యేసు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం ప్రభువా. పో ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. లేదు. దురాత్మ శక్తులు కూడా బయలుదేరుతుండగా నెమ్మది, శాంతి, సమాధానం ఇచ్చి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని రేపు జరుగుతున్న కూటాన్ని జ్ఞాపకం చేసుకుని జయప్రదంగా దీవెనకరంగా జరిగించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.